వారాహిదేవి ఒక శక్తి స్వరూపిణి మరియు తాంత్రిక పద్ధతిలో అత్యంత ప్రముఖమైన దేవత. ఆమె దశమహావిద్యల్లో ఒకరిగా గౌరవించబడతారు. వారాహిమాతను మూడు రూపాల్లో పూజిస్తారు: స్వర్ణవారాహి, కృష్ణవారాహి, దందిని వారాహి. అంటే వాహన వారాహి అని అర్థం. స్వర్ణవారాహి అనగా లక్ష్మీ స్వరూపం. ఆర్థిక వ్యవస్థల గురించి, సంపద కోసం భక్తులు పూజించి ఈ రూపాన్ని పూజిస్తారు. అలాగే సంపద, భక్తులు ఇవన్నీ కూడా ఇందులో చూసుకోవాలి. స్వర్ణవారాహి అనగా కృష్ణవారాహి రక్షణ మరియు శక్తి స్వరూపంగా భావిస్తారు. దుష్టశక్తుల నుండి రక్షణ మరియు పొందేందుకు పూజిస్తారు. దందిని వారాహి రాజ్యాధికారాన్ని, శక్తిని మరియు విజయాన్ని ప్రసాదించేదిగా పూజిస్తారు. దందిని వారాహి అంటే వాహన వారాహి అని అర్థం అండి. వాహన వారాహి, వాహనాలకు ఎక్కువ ఈ రూపాన్ని పూజిస్తారు. వాహనాలకు ఈ రూపాన్ని ఎక్కువగా నిలయంగా చూపిస్తారు. వారాహి పూజ ఎందుకు చేయాలి? భక్తుల రక్షణ, శత్రునాశనానికి, ఆర్థిక స్థిరత్వానికి, మనశ్శాంతికి వారాహి మాతను పూజిస్తారు. అందరూ కూడా ఇప్పుడు వారాహి మాత పూజ చేస్తున్నారు కదండి, వాళ్ళందరూ కూడా రక్షణ కోసం, శత్రునాశనానికి, ఆర్థిక స్థిరత్వానికి, మనశ్శాంతికి పూజ చేస్తారు. ఎవరు పూజించాలి? జీవితంలో ముఖ్యమైన ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు ఉన్నవాళ్ళు, దురదృష్టం, ఆధ్యాత్మిక సమస్యలు అధిగమించాలనుకునేవారు ఈ పూజ చేయాలండి. ఎక్కువగా దురదృ ఎక్కువ దురదృష్టం ఎక్కువ ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మిక సమస్యలు అధిగమించాలనుకునే వాళ్ళు కూడా ఈ వారాహి అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి? అష్టమి తిథి మరియు పౌర్ణమి రోజులు పూజకు అనుకూలమైనవి. తంత్ర పద్ధతిలో ఉపచారం చేసేవారని గురువు మార్గదర్శకత్వం ఉండాలండి. పూజ చేయాలంటే ఉత్తమం. అది కూడా శ్రీచక్రం లేదా నవరత్న మంత్రాలతో పూజించాలి. ఖచ్చితంగా గురువు ఉపదేశ ప్రకారమే చేయాలి. వారాహి మంత్రం: ఓం వక్రదంతాయై హ్రీం క్షౌం హ్రీం నమః. ఈ మంత్రాన్ని సాధన చేసేవారు శుచిగా, శుభ్రంగా, ఎలాంటి మైళ్ళు లేకుండా ఇలా పూజ చేయాలండి. ఈ అమ్మవారిని పూజ చేసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. శుభ్రత పాటించాలండి. నిమ్మకాయ, రక్తచందనం ఇలా ఈ దీనికి సంబంధించినవి మనం ధూపం వేయాలి. అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలతో మెలగాలి. రోజుకి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు సాధన చేయాలండి. సాధన అంటే జపం చేయాలి. ఈ లైక్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. వీడియోస్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఇలా ఎంకరేజ్ చేయడంలో తప్పేమీ లేదు. ఎంకరేజ్ చేయడం వల్ల మరి వాళ్ళు ఇంకా కొన్ని వీడియోలు మీకు షేర్.